మూన్నాళ్ళ ముచ్చటైన బ్రతుకులకో ముసుగులెందుకో, చిన్న చిన్న విషయాలకో కసురు కొనుట ఎందులకో, విసుగు కొనుట ఎందులకో. సహనముతో వేచి చూడు సత్ఫలితాలొస్తాయి. సత్యనిష్ట నీకుంటే ఎడారిలో వయాశిస్సులు కనిపిస్తాయి. మూన్నాళ్ళ ముచ్చటైన బ్రతుకులకు ముసుగులెందుకో, చిన్న చిన్న విషయాలకు కసురు కొనుట ఎందులకో, విసుగు కొనుట ఎందులకో. సహనముతో వేచి చూడు సత్ఫలితాలొస్తాయి. సత్యనిష్ట నీకుంటే ఎడారిలో వయాశిస్సులు కనిపిస్తాయి. మూన్నాళ్ళ ముచ్చటైన బ్రతుకులకు ముసుగులెందుకో, చిన్న చిన్న విషయాలకు కసురు కొనుట ఎందులకో, విసుగు కొనుట ఎందులకో. సహనముతో వేచి చూడు సత్ఫలితాలొస్తాయి. సత్యనిష్ట నీకుంటే ఎడారిలో వయాశిస్సులు కనిపిస్తాయి.